ఏ బాబు రే నీ అమ్మ.
ఓటు వేసిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఎవరి ఇండ్లకు వాళ్ళు వెళ్లిపోవలెను. కావున పోలీసు వారికి సహకరించగలరు. లేని ఎడల వారిపై చర్యలు తీసుకొనబడును. ఇట్లు పోలీస్ శాఖ మైలవరం. వాళ్ళు వెళ్లిపోవలెను. కావున పోలీసు వారికి సహకరించగలరు. లేని ఎడల వారిపై చర్యలు తీసుకొనబడును. ఇట్లు పోలీస్ శాఖ మైలవరం.
మీ అనుమానం ముగ్గురు వచ్చారు మీతో పాటు. మీరెందుకు రావాలి?
వాళ్ళు బయటికి రావాలి.
ఆమెతో పాటు నలుగురు వచ్చారు లోపల.
ఏమండి, మీరు చదివిన పేరు ఎవరు ఇక్కడికి రావట్లా? మానేసేయండి, రాకపోతే చదవడం మానేసేయండి. ఎవరు రాలా? మీరు బయట చదివే రాలే ఇంతవరకు మనిషి. వస్తారంటే హ్యాండిక్యాప్. ఏ కాగితాలు ఇవ్వండి. ఆ మనుషులు కనపట్లా, అక్కడ పేర్లు చదువుతున్నారు, మనుషులు కనపట్లా. ఆధార్ కార్డు తెచ్చా బాబు?
మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేసే పార్లమెంట్ సభ్యులుగా కేశినేని నాని గారు చేశారు. మేము నూట డెబ్బై స్థానాలు గెలవబోతున్నాం. మా పార్లమెంట్ సభ్యులు కూడా మంచి మెజార్టీతో లక్ష పైన గెలవబోతా ఉన్నారు. మైలవరం నియోజకవర్గం మంచి ఒక కలలో కోరికలు నిలవ నెరవేరబోతుంది. ఇన్నాళ్ళకి లోకల్ వ్యక్తి కావాలి అనేది ప్రతి ఒక్కరి నిదానం కూడా దాని అదృష్టం నాకే వచ్చినందుకు కూడా, ఆ జగనన్న ఆశీస్సులు నాకు ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా పేరు పేరు చెప్పి జగనన్న కూడా చెబుతున్నాను. అందరూ కూడా ఇవాళ నా గెలుపు అనేది sarnala tirupati rao గెలిచినట్టు కాదు, మైలవరం నియోజకవర్గం ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ప్రతి ఒక్క ఎవరైతే పార్టీలకు అతీతంగా ఇక్కడ లోకల్ కావాలని కోరుకున్నారో అందరూ గెలిచినట్టు, అందరి గెలుపు కోసమే నా గెలుపు కూడా. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది. మేము నూట డెబ్బై స్థానాలు గెలవబోతా ఉన్నాం. మా పార్లమెంట్ సభ్యులు ఇక్కడ కేశినేని నాని గారు భారీ మెజార్టీ గెలవబోతా ఉన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అందరూ కూడా కొంచెం అగ్గా ఉంది కాబట్టి అందరూ కూడా పెందలాడు వచ్చేసేసి త్వరగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని అందరూ కోరుకుంటూ మైలవరం నియోజకవర్గం గెలుపు కోసం అందరూ ఆశిస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున లోకల్ వ్యక్తి మాకు ఇక్కడ అందుబాటులో ఉన్న వ్యక్తి కావాలని ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చేసి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గెలుపులాగా భావిస్తున్నారు కాబట్టి అందరూ కూడా మైలవరం నియోజకవర్గం గెలిస్తే sarnala tirupati rao గెలిచినట్టు కాదు, మైలవరం నియోజకవర్గ ఆత్మగౌరవం గెలిచినట్టు మా అందరికి కూడా చెబుతూ ఉన్నాం. అదే రకంగా ప్రజలందరూ కూడా మాకు ఆ సపోర్ట్ ఇచ్చారు, మమ్మల్ని ఈ స్థాయికి తీశారు. హండ్రెడ్ పర్సెంట్ మా గెలుపు ఖాయమని వాళ్ళ బూత్లోకి వెళ్ళినా కూడా వందకు వంద పర్సెంట్ నాన్న అని చెప్పి అందరూ కూడా దీవించడానికి పంపించారు.